హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగుండారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం చేస్తున్నానంటే కూరలు, పచ్చళ్ళు, సాంబార్లు, పులుసులు కాదండి, పరమాన్నం వండుతున్నాను. ఈరోజు శనివారం కదా, కొంచెం పరమాన్నం వండి స్వామివారికి పెడదామని. అంటే మేము శనివారం ఎక్కువగా పూజలు చేస్తాం కదా, ఈరోజు స్వామివారికి ప్రసాదం కింద పరమాన్నం చేస్తున్నానండి. ఈ పాలు ఆల్రెడీ స్టవ్ వెలిగించేసుకున్నాను. ఇవి చిక్కటి పాలండి. ఈ పాలని పొయ్యి మీద పెట్టేసుకున్నాను నేను. ఇందులో ఏమేమి వేయాలంటే, పాలు కాగిన తర్వాత బియ్యం కడుక్కుని వేసుకుంటాను అని సగ్గు బియ్యం కూడా వేస్తాను. బియ్యం కడిగి పాలు ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేశాను కదా, ఇవి చిక్కటి పాలు. ఇందులో నేను ఒక కొంచెం ఇన్నే నీళ్ళు కలిపాను, ఎక్కువ నీళ్ళు కలపలేదు. ఇందులో బియ్యం కడిగేసి ఈ పాలు కాగి ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెం బియ్యం కడిగి అందులో వేసేస్తాను. వేసి ఆ బియ్యం ఉడికిన తర్వాత సగ్గు బియ్యం కూడా ఇన్ని వేస్తానండి. సగ్గు బియ్యం మామూలు బియ్యం రెండు కలిపి వేసి అవి ఉడికిన తర్వాత ఏం చేయాలి నెక్స్ట్ మీకు నేను చూపిస్తాను. ఈరోజైతే ఈరోజు శనివారం కదండి, స్వామివారికి ప్రసాదం కింద పెడదామని బెల్లంతో పరమాన్నం చేస్తున్నానండి. బెల్లము, పాలు, బియ్యము, సగ్గు బియ్యము ఇవి వేసి కొంచెం నెయ్యి, జీడిపప్పు కూడా వేస్తానులేండి. ఇవన్నీ వేసి పరమాన్నం చేస్తున్నాను. అది ఎలా చేయాలి ఏంటి అనేది నేను చేస్తాను, మీరు కూడా చూసేయండి. మరి పాలు చక్కగా మరిగినాయి కదండి, నేను ఇగో సగ్గుబియ్యం వేసేసుకున్నాను. బియ్యం కూడా కడిగేసి దగ్గర పెట్టేసుకున్నాను. ఈ బాస్మతి రైస్ అండి, నేను స్వామివారికి ప్రసాదం కదా బాస్మతి రైస్తో చేద్దాంలేని బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను. చాలామంది అండి బెల్లం ఏం చేస్తారంటే కొట్టి అందులో వేసేస్తారు. అలా వేయకూడదు, ఎందుకంటే బెల్లంలో ఇసుక ఉండొచ్చు, రాళ్ళు చిన్ని చిన్ని రాళ్ళు ఉండొచ్చు, మనకు కనపడిన ఏవేవో చాలా ఉంటాయి. అందుకని బెల్లం చితక కొట్టుకుని ముందు పాకంలాగా పట్టుకోవాలి. పాకం వచ్చేంతవరకు కాదండి, కొంచెం కరగబెట్టుకోవాలి. కొంచెం కరగబెట్టుకుని మనం అన్నం ఉడికిపోయిన తర్వాత పరమాన్నం ఉడికిన పరమాన్నం ఉడికిన తర్వాత మనం అందులో వడకొట్టుకున్నాం అనుకోండి, ఇసుక కానీ చిన్ని చిన్ని రాళ్ళు కానీ అందులో వెళ్ళవన్నమాట. అప్పుడు మనకి తిన్నా కానీ నోటికి ఏమీ డిస్టర్బెన్స్ తగలదు. మరి అర్థమైంది అనుకుంటున్నాను మీకు నేను. అయితే ఈ ఈ సగ్గుబియ్యం వేసాను కదండి, ఉడుకుతుంది. ఇప్పుడు నేనేం చేస్తానంటే కొంచెం సగ్గుబియ్యం ఉడికిన తర్వాత బియ్యం అందులో వేస్తాను. ఆల్రెడీ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను, బాస్మతి రైస్ అని చెప్పాను కదా. బియ్యం కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. సగ్గుబియ్యం ఉడుకుతున్నాయండి. అవి ఉడకగానే ఈ బియ్యం అందులో వేసేస్తా. వేసి బెల్లం కూడా మెత్తగా చితక కొట్టుకుని కరగబెట్టుకుంటాను. వేడి చేసుకుని కరగబెట్టుకుని వాటిని బెల్లం ఇంకోటి ఉందండి, బెల్లాన్ని ఏం చేయాలంటే మనం వేడి మీద వేసేయకూడదు. పరమాన్నం వేడి మీద ఉండంగా బెల్లం వేసేయకూడదు, చల్లారాలి. అది చల్లారాలి, బెల్లము చల్లారాలి. పరమాన్నము బెల్లము రెండు చల్లారినాకైతే అప్పుడు ఇరగదనమాట, లేదనుకో తప్పు తప్పులుగా వచ్చేస్తుంది. మరి ఇవన్నీ చిట్కాలు నేర్చుకోండి. మరి నేర్చుకునే వాళ్ళు మేము చెప్పేవాళ్ళం కూడా ఇవన్నీ వివరంగా చెప్పాలి కదా. మేము చెప్పేవాళ్ళం వివరంగా ఇవన్నీ చెప్తాము, మీరు కూడా చూసి నేర్చుకోండి. పరమాన్నం వేడి మీద ఉండంగా బెల్లం కూడా వేడి మీద ఉండంగా పోసేస్తే అది ఇరిగిపోయి తొక్కలు తొక్కలుగా అయిపోతుందండి, పెద్దగా రుచి అనిపించదు అనమాట. అందుకని రెండు చల్లారిన తర్వాత కలుపుకోండి. ఇవిగండి నేను సగ్గుబియ్యం ఉడికిపోయినాయి, ఇందులో నేను బియ్యం వేసేస్తున్నా. బియ్యం అన్నీ వేసిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇదంతా ఉడికిన తర్వాత మీకు నేను మళ్ళీ బెల్లం కొట్టుకుని చూపిస్తానండి. బెల్లం కరగబెట్టుకోవటానికి రెడీ చేసుకుంటున్నానండి. మరి మీ ఇంట్లో ఏం కూరలు ఏమన్నాలు, మా ఇంట్లో అయితే నేను చెప్పగలుగుతాను వీడియోలో, మీరు మీ ఇంట్లో మీరు చెప్పలేరుగా. చెప్పొచ్చు, ఎలా అంటారా, కామెంట్ రూపంలో. ఇదిగోండి చక్కగా అన్నం ఉడికిపోయింది, పరమాన్నం ఉడికింది. నేను ఇదిగో బెల్లం కరగబెట్టుకుని ఇందులో వడకొట్టుకుంటానండి. బెల్లం కరగబెట్టుకుని ఆ నీళ్లు వాటర్ ఇందులో వడకొట్టుకు పోసుకుంటా, ఎందుకంటే ఇసుక రాకుండా. నెయ్యి, జీడిపప్పు ఇవన్నీ కూడా నేను తర్వాత వేస్తాను, వేసేటప్పుడు మీకు చూపిస్తాను. బెల్లం కరగబెట్టుకున్నానండి. ఇదిగో ఇట్లా కరగబెట్టుకుంటే చాలు. మరి కొబ్బరి బూరిలోకి అరిసెల్లోకి లాగా పాకం అవసరం లేదు. మామూలుగా ఇలా కరగబెట్టేసుకుని ఏదన్నా రజం లేకోకుండా చూసుకోవటం అంతే. ఇది వడకొట్టుకుని ఇది చల్లారిపోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత వడకొట్టుకుని అందులో పరమాన్నంలో పోసుకోవటమే. ఇందులో నెయ్యి, జీడిపప్పు వేసానండి. ఇదిగో జీడిపప్పు, ఇదిగో నెయ్యి వేసాను కదా. ఇది కూడా చక్కగా అన్నం ఉడికిపోయింది అనమాట. దీంట్లో పాలలో ఉడికించుకున్నాను కదా పరమాన్నాన్ని. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఆ పాకం ఇందాక ఉడికించుకున్నాను బెల్లం నీళ్ళు, అవి చక్కగా చల్లారిపోయినాక ఇందులో పోస్తానన్నమాట. యాలక్కాయలు కూడా వేసానండి. ఇదిగో యాలక్కాయి, జీడిపప్పు, నెయ్యి. నేనండి దాకా మార్చాను, అది చిన్నదాకా అయింది. అన్నం బియ్యం వేసేటప్పుడు కొంచెం అనుకున్నాను, అన్నం ఉడికిపోయినాక ఎక్కువగా పాకేసింది కదా, ఇదిగోండి మార్చాను. ఇదిగో వడకొట్టడం అంటే ఇట్లాగనమాట. అలా వడకొట్టుకున్నాను కదా, వడకొట్టిన తర్వాత మీకు చూపిస్తాను. నేనండి రెండు చల్లారి పెట్టేసుకున్నాను, స్టవ్ కట్టేసాను. ఇదిగోండి చూడండి, ఇప్పుడు చల్లారిపోతుంది కదా, ఇది చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు తిప్పుకుంటున్నాను అనమాట. అంతా కలవాలి కదా, తిప్పుకుని కలిసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. చూసారండి, నేను చక్కగా తిప్పేసుకున్నాను, తీపి అంతా సరిపోయింది. ఇంకా నేను ఇది ఆల్రెడీ కట్టేసేసాను, అంటే పొయ్యి శాఖ మీద ఉండకూడదు అనమాట. ఇది ఉంటే ఇరిగిపోతుంది, ఇరిగిపోతుంటే తప్పు తప్పులకు వస్తుంది అనమాట. అందుకని బెల్లము ఇది రెండు కట్టేసిన తర్వాత కలిపాను అనమాట. ఇది మరి ఇక దింపేస్తాను ఇక్కడి నుంచి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈరోజు ఈ పరమాన్నం మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో పెట్టుకుని అందరికీ తినండి. తిన్న తర్వాత మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, బాయ్.